చర్ల బస్టాండ్కి ఎదురుగా ప్రభుత్వ కాలేజీ దారిలో ఉన్న మద్యం దుకాణాన్ని తక్షణమే తొలగించాలని జూనియర్ కళాశాల విద్యార్థులతో పీవైఎల్ ప్రగతిశీల యువజన సంఘం, పీడీఎస్యు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో బస్టాండ్ సెంటర్లో విద్యార్థులతో భారీ ర్యాలీ ధర్నా, భారీ ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పీడీఎస్యు పీవైఎల్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉపాధ్యక్షులు కామ్రేడ్ ముసలి సతీష్ మాట్లాడారు. కళాశాల దారిలోనే మద్యం దుకాణం ఉండడం మూలాన విద్యార్థినులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. మద్యం మత్తులో ఉంటున్న కొందరు వ్యక్తులు కళాశాలకు వచ్చిపోయే అమ్మాయిల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారని ఆరోపించారు. గతంలో సైతం ఇలాంటి సంఘటనలు అనేకం ఉన్నాయని, అయినప్పటికీ అధికారులు మాత్రం చలనం రావడం లేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో నాయకులు గొంది మోయన్న, బోరబోయిన కార్తీక్, ఎందుకన్నా పీడీఎస్యు మండల కార్యదర్శి హలో ప్రేమ్ కుమార్, జయకుమార్, నాన్న పరుపు మహేష్, సాయి, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
తొలగిస్తామని చెప్పి ముసలి సతీష్, పివైఎల్ ప్రగతిశీల భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉపాధ్యక్షుడిని. చర్ల మండలంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఉన్న మద్యం దుకాణాన్ని ఇక్కడ నుంచి తీసేసి ఏదైనా కూడా ప్రభుత్వ నిబంధనల ప్రకారం చర్ల మండల కేంద్రానికి 2 కిలోమీటర్ల దూరంలో దీన్ని నిర్మించుకోవాలని చెప్పి ఇవాళ ప్రభుత్వ అధికారులను అట్లాగే ఈ మద్యం సిండికేట్లను ఇవాళ కోరటం జరుగుతూ ఉన్నది. అట్లాగే ఇక్కడ విద్యార్థినీలు కాలేజీకి పోతున్న సమయంలో ఇక్కడ మొత్తం కూడా తాగి కొంతమంది యువకులు విద్యార్థినీల పైన అసభ్యకరంగా మాట్లాడటం, అసభ్యకరంగా ప్రవర్తించటం లాంటి మొండి వైఖరి అనేది జరుగుతూ ఉన్నది. ఇది జరిగినా కూడా ఇక్కడ స్థానికంగా ఉన్న అధికారులు సాగిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. తక్షణమే ఇక్కడ దుకాణాన్ని తొలగించి వేరే ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఇక్కడ నుంచి తీసేసి వేరే 2 కిలోమీటర్ల దూరంలో పెట్టాలని చెప్పి ఇవాళ విద్యార్థులందరం కూడా కాలేజీ దగ్గర నుంచి మద్యం దుకాణం వరకు, అట్లాగే ఇప్పుడు బస్ స్టాండ్ సెంటర్ కూడా పోయి ఇక్కడ ధర్నా చేస్తాం. ఎంఆర్ఓ గారు వచ్చి మాకు ఇక్కడ మద్యం దుకాణం తొలగిస్తామని చెప్పి హామీ ఇచ్చేదాకా ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పి ఇక్కడ హెచ్చరించడం అనేది జరుగుతూ ఉంది. ఎంఆర్ఓ గారు రావాలి, అధికారులు రావాలి, అధికారులు రావాలి, అధికారులు.
వద్దులే వీరా అది రివర్స్ అవి అవుతుంది. పట్టుకుని
We want, we want, we want.
సంతోషం.
రావాలి. నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం. కాలేజీ రూట్లో మద్యం దుకాణాన్ని, కాలేజీ రూట్లో మద్యం దుకాణాన్ని, కాలేజీ రూట్లో మద్యం దుకాణాన్ని, కాలేజీ రూట్లో మద్యం దుకాణాన్ని
తొలగించాలి, తొలగించాలి, తొలగించాలి.
కాలేజీ కాలేజీ వైఖరి.
గంటసేపు ఆపరా?
ఎంఆర్ఓ గారు కావాలి.
విద్యార్థులకు ఆటంకం కలిగి కాలేజీ రూట్లో ఉన్న మద్యం దుకాణాన్ని, కాలేజీ రూట్లో ఉన్న మద్యం దుకాణాన్ని, విద్యార్థినీలకు ఆటంకం కలిగిస్తున్న మద్యం దుకాణాన్ని, విద్యార్థులపై అరాచకాలు జరుగుతున్న మద్యం దుకాణాన్ని, విద్యార్థులపై అరాచకాలు సృష్టిస్తున్న మద్యం దుకాణాన్ని రావాలి ఎంఆర్ఓ గారు.